And next interview part madam. So interview part is, ఎందుకంటే చాలా నర్వస్గా ఉంటుంది. సో పర్సన్ టు పర్సన్ ఉంటుంది. There will be lot of panel over there. So first time mock interviews ఇచ్చి ఉంటారు మీరు. అండ్ then అక్కడ రియల్ ఇంటర్వ్యూ చూసినప్పుడు ఎలా అనిపించింది, ఏంటి అక్కడ ఎక్స్పీరియన్సెస్ ఏంటి, ఏమైనా టఫెస్ట్ క్వశ్చన్స్ అడిగారా, వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ ఏంటి, మీరు ఎలాంటి ఆన్సర్స్ ఇచ్చారు, if I ask it?
Yes. So interview స్టేజ్కి వచ్చేటప్పటికి multiple institutes will come forward. ఫ్రీగా మనకి మాక్ సెషన్స్ ప్లాన్ చేస్తారు వాళ్ళు, if we just give our number and slot. So అట్లాంటి ఫ్రీ మాక్ సెషన్స్ నేను ఒక సిక్స్ టు సెవెన్ అటెండ్ అయ్యాను సార్. మాక్ పర్పస్ ఏంటి అంటే, మనం అంత ఎస్టీమ్డ్ పర్సన్స్ ముందు ఎప్పుడు కూర్చొని ఉండము అంత క్లోజ్ ప్రాక్సిమిటీలో. సో మనకి ఆ ఎటిక్వేట్ ఎలా ఉండాలి, మన పర్సనాలిటీని మనం ఎట్లా ప్రొజెక్ట్ చేయాలి అన్నది మనం మాక్స్లో నేర్చుకుంటాము. And at this time newspapers కూడా చాలా ఎక్కువ చదవాల్సి ఉంటుంది, because current affairs not just news knowing purpose కాకుండా అనలిటికల్గా మనము ఇప్పుడు ఒక న్యూస్ కాన్సెప్ట్ నుంచి మనల్ని క్వశ్చన్ అడిగి, if you are an administrator, what will be your action అని చెప్పి అడిగినప్పుడు, we have to give a answer that is rooted in analysis and logic as well as the bureaucratic mindset. దీనికోసము we'll read lot of papers. I personally read three to four papers, the Indian Express, Hindu, Times of India and the Mint. So ఇట్లా మనము కరెంట్ అఫైర్స్ స్ట్రాంగ్ చేసుకుంటూ మన అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉంటుందో దాంట్లో మనం ఎంటర్ చేసిన డీటెయిల్స్ని ఇన్ డెప్త్ అనాలిసిస్ చేసుకుంటాము. And sir, actual interview is lot more different. Mocks try to simulate the environment, but actual interview is a different ball game altogether. Here వాళ్ళు they want to know our personality. Question answer approach కాకుండా they want to have a conversation with you. So how much bureaucratic material is within you, how do you know about administration, uh, how much extent that you are capable of working in a hierarchy, అట్లా కానీ balanced mindset and leadership qualities కానీ ఇలాంటివన్నీ మనం ఇచ్చే ఆన్సర్స్లో మన పర్సనాలిటీ ప్రొజెక్ట్ అవుతుంది. సో చాలా కేర్ఫుల్గా each and every word that we utter and door open చేసి రూమ్లోకి వచ్చినప్పటి నుంచి డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోయే వరకు every action, every gesture, every word is under constant surveillance. So చాలా థాట్ఫుల్గా దీనికి ప్రిపరేషన్ అండ్ ఎగ్జిక్యూషన్ చేయాల్సి ఉంటుంది.